డెలివరీ అయిన తర్వాత స్త్రీమూర్తులలో వచ్చేటువంటి పొట్ట టమ్మీ, అలాగే ఎక్కువ శ్రమ లేకుండా కూర్చొని చేసే పనుల వలన కూడా వచ్చేటువంటి ఉదరం, అధికంగా పేరుకుపోయిన కొవ్వు పొట్టలో ఎక్కువ పేరుకుపోతే దానిని ఇంట్లో ఉండి తగ్గించుకోవడం కోసం ఉదరహరిణి టమ్మీ రిడక్షన్ పౌడర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా నేను ముందే వివరించాను. అన్ని కొలతలతో సహా వివరించడం జరిగింది. అది తయారు చేసుకుని వాడిన వారు పెట్టినటువంటి కామెంట్ ఇక్కడ చదవండి. సార్, నేను వాడాను, మీరు బిఫోర్ చెప్పారు, ఇది బాగా పనిచేసింది, నేను ఫైవ్ కేజెస్ తగ్గాను, thanks అని పెట్టారు. మరి దానిని తయారు చేసుకునే విధానాన్ని పూర్తిగా డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజెస్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో పెట్టడం జరిగింది. మీరు ఇంట్లోనే తయారు చేసుకొని చెప్పిన విధంగా వాడుతూ ఉంటే మంచి ప్రయోజనాన్ని పొందుతారు. మరి ఇది గనక మీరు చేసుకోలేకపోతే అందించే ప్రయత్నం కూడా చేస్తాము అని చెప్పాను కదా. ఉదరహరిణి టమ్మీ రిడక్షన్ పౌడర్ కావాలి అంటే గనక ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్యలో. మరి అది మీకు అందించడానికి నేనే తయారు చేసి ఇస్తాను కాబట్టి కొంచెం సమయం పడుతుంది, దయచేసి అర్థం చేసుకోగలరు. ఆరోగ్యవంతంగా అధిక బరువు లేదా పొట్ట తగ్గడం కోసం మా దగ్గర నుంచి ఔషధాల కోసం మమ్మల్ని సంప్రదించగలరు. సమయం కొంచెం పడుతుంది, అర్థం చేసుకోగలరు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.